శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పురుషోత్తమ ప్రాప్తి యోగము నుండి ఈవేళ మనం 12వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యదాదిత్యగతం తేజో జగద్భాసయతే అఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, సూర్యునందే తేజస్సు ప్రకాశము చైతన్యము ప్రపంచమునంతను ప్రకాశింపచేయుచున్నదు. అట్లే చంద్రుని యందును అగ్ని యందును ఏ తేజస్సు గలదు అది ఎంతయు నాదిగా ఎరుంగుము అని చెబుతూ ఉన్నాడు భగవానుడు. సూర్యాది ప్రకాశ పదార్థములందలి తేజస్సు తనది అని భగవానుడు తెలుపుట వలన ఆయా వస్తువులను దర్శించినప్పుడు అవి భగవద్విభూతులేయను భావన కలిగి ఉండవలెను. ప్రపంచములో అనేక పదార్థములున్నప్పటికీ వాని అన్నిటికీ మరి యొక్క వస్తువును ప్రకాశింపజేయు సామర్థ్యము లేదు. సూర్య చంద్రాగ్నులకు మాత్రమే కలదు. అవి తాము ప్రకాశించును, ఇతరమును కూడా ప్రకాశింపజేయుచుండును. వాని అందలి ఆ ప్రకాశ శక్తికి ఆ తేజస్సు భగవానుని విభూతి అయ్యున్నదని ఈ శ్లోకము ద్వారా తెలియచున్నది. అయితే సూర్యాదులు ప్రకాశింపజేయునవియు ఈ సందర్భమున జ్ఞాపకమునందుంచుకొనవలెను. ప్రతి మనిషి కూడా ఈరోజు సైన్స్ పరంగా, నాగరికత పరంగా, వైద్యపరంగా, సంపాదన పరంగా ఎంతో నాటి కాలముకి నేటి కాలముకి పురోభివృద్ధిలో ఉన్నది. కానీ నిజ దైవమును కనుగొనే విషయంలో మాత్రం సందిగ్ధ పరిస్థితిలోనే ఈ రోజు కూడా ఉన్నారు అనడానికి ఆశ్చర్యమేమీ లేదు. భగవానుడు చెబుతున్నటువంటి విషయాన్ని మనం క్షుణ్ణంగా గుర్తించినప్పుడు అగ్నిదేవుడని మనం అగ్నిదేవుణ్ణి పూజిస్తాం, గంగామాత అని గంగను పూజిస్తాం, వాయుదేవుణ్ణి పూజిస్తాం, సూర్య చంద్రాదులను పూజిస్తాం, పంచభూతములను పూజిస్తూ ఉన్నాం. ఇవి అన్నిటికీ కూడా శక్తినిచ్చువాడు నేను అంటూ ఉన్నాడు పరమాత్మ. అనగా ఆయన యొక్క విభూతులు అని అర్థం. అంటే దానికి సంబంధము లేదు, తానంతటా ఈ నడుస్తూ ఉన్నది.
పరమాత్మ నిర్వికారుడు, నిర్గుణుడు, ఏ ఆకారము లేనివాడు, ఏ గుణములు లేనివాడు కనుక ఒకదాన్ని పుట్టించేది లేదు, ఒకదాన్ని నాశనము చేసేది లేదు. ఈ యొక్క ఉత్పత్తి చేసే గుణము, నాశనము చేసే గుణం అంతా కూడా ఆత్మకు ఎరుకకున్నది. ఈ ఆత్మే అన్ని చేస్తూ ఉన్నది కానీ ఏరొకటి కాదు. ఈ సత్యాన్ని ఎరిగినటువంటి వాడు ఈ యొక్క ప్రపంచం మొత్తము కూడా ఈ విధంగా ఉన్నది. కావున మన పూర్వీకులు జగత్ మిథ్యా అన్నారు. ఆ మిథ్యా ప్రపంచములో మనం ఉంటూ ఈ మిథ్యా ప్రపంచం ఎట్లా అయినది, ఈ పరిపూర్ణ దైవం ఎట్లా ఉన్నది అనే సత్యాన్ని తెలుసుకోవాలంటే గురుముఖత విచారిస్తే తప్ప ఎవరికి కూడా గోచరము కానటువంటి విషయం ఇది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.